పాకిస్థాన్‌లో కూడా అమ్మవారి ఆలయాలు ఉన్నాయా? అక్కడ హిందువులే కాకుండా ముస్లిమ్స్ కూడా అమ్మవారిని ఎందుకు పూజిస్తారు? మన పురాణాల ప్రకారం సతీదేవి శరీర భాగాలు పడిన చోట వెలిసిన శక్తిపీఠాల గురించి మనందరికీ తెలుసు. కానీ మీకు తెలుసా? ప్రస్తుతానికి ఇప్పుడు ఉన్న ఈ 51 పీఠాలలో 3 శక్తిపీఠాలు ప్రస్తుత పాకిస్థాన్‌లో ఉన్నాయని. అందులో ఒకటి హింగ్లాజ్మాత ఆలయం, రెండవది శారదాపీఠం, మరి మూడవది అదే కరాచీకి సమీపంలో ఉన్న అత్యంత శక్తివంతమైన శివహర్కేరే శక్తిపీఠం. దీన్నే కరావీపూర్ శక్తిపీఠం అని కూడా పిలుస్తారు. పాకిస్థాన్‌లో ఉన్న ఈ 2 శక్తిపీఠాల వీడియోస్ మీరు ఇంకా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి వెంటనే చూసేయండి. దక్షయజ్ఞ సమయంలో అవమానానికి గురైన సతీదేవి అగ్నికి ఆహుతవుతుంది. ఆ సమయంలో ఆగ్రహించిన పరమశివుడు తన జటను నేలకొట్టగా వీరభద్రుడు, భద్రకాళి ఉద్భవించి దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేస్తారు. సతీదేవి దేహాన్ని భుజాన వేసుకొని పరమశివుడు ప్రపంచమంతా తిరుగుతూ శోకసంద్రంలో మునిగిపోయారు. అదే సమయంలో విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో ఆ దేహాన్ని ఖండించగా శరీర భాగాలు వివిధ చోట్ల పడతాయి. ఈ క్రమంలో అమ్మవారి మూడవ కన్ను పడిన పవిత్ర స్థలమే ఈ శివహర్కేరే శక్తిపీఠం. ఈ 51 శక్తిపీఠాల జాబితాలో ఇది మూడవ శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ అమ్మవారు మహిషాసుర మర్దిని రూపంలో కొలువై ఉంటారు. అంటే లోకాన్ని పీడించిన మహిషాసురుడిని సంహరించిన శక్తి స్వరూపం అన్నమాట. మహిషాసురుడికి పురుషుల చేతిలో మరణం లేదని వరం ఉండడంతో దేవతలందరి శక్తితో ఉద్భవించిన దుర్గాదేవి ఇక్కడే అతన్ని సంహరించిందని చెప్తారు. సతీదేవి మరియు మహిషాసురుడి కథకు సంబంధించిన వీడియోస్ కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉన్నాయి. ఒకవేళ చూడకపోతే వెళ్ళి చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఇక ఇక్కడ మరో విషయం ఏమిటంటే అమ్మవారికి తోడుగా ఉండే పరమశివుడు ఇక్కడ క్రోధేశ్వర రూపంలో ఉంటారు. అంటే శివునిలో రౌద్ర రూపానికి, ఆగ్రహానికి ఇది ఒక ప్రతీక. ఇక్కడ స్థానికంగా ఒక బలమైన నమ్మకం ఉంది. ఎవరికైనా పాము కాటు కానీ లేదా ఏదైనా విష సంబంధిత వ్యాధులు ఉన్నా ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటే ఆ విషం హరించుకుపోతుందని భక్తులు నమ్ముతారు. ఆరోగ్య సమస్యలు, వివాహ దోషాలు తొలగిపోవడానికి కూడా భక్తులు ఇక్కడకు వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. ఈ ఆలయం పాకిస్తాన్లోని కరాచీ నగరానికి దగ్గరలో ఉన్న పార్కే రైల్వే స్టేషన్ సమీపంలో ఉంది. ఈ ఆలయం చుట్టూ మట్టి పర్వతాలు, రాతి కొండలు మాత్రమే ఉంటాయి.
ఇది చాలా నిర్జీర్ణమైన ప్రాంతంలో ఉండటం వలన ఇప్పటికీ అక్కడ ప్రశాంతమైన ఆధ్యాత్మిక వాతావరణం కనిపిస్తుంది. కాలక్రమేణా ఎన్నో మార్పులు జరిగినప్పటికీ భక్తుల నమ్మకం ప్రకారం ఇక్కడికి వెళ్తే దేవి మూడో కంటి సాక్షిగా సర్వ పాపాలు తొలగిపోతాయని, కార్యసిద్ధి కలుగుతుందని నమ్ముతారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే అక్కడ నివసించే ముస్లిమ్స్ కూడా ఇక్కడ అమ్మవారిని అలాగే ఎంతో భక్తితో ఈ క్షేత్రాన్ని గౌరవిస్తారు. ఇక్కడ వారు అమ్మవారిని నాని అని పిలుస్తారు. సమీపంలో ఉన్న హింగ్లాజ్ మాత ఆలయంలో ఉన్న అమ్మవారిని, అలాగే శారదాపీఠంలో ఉన్న అమ్మవారిని నాని మందిర్ అని పిలవడం ఇక్కడ ఆనవాయితీ. అంటే ఇక్కడ అమ్మవారు అందరికీ అమ్మమ్మ వంటి రక్షక దేవత అని అర్థం. విభజన కంటే ముందు ఇక్కడికి మన దేశం నుండి వేల సంఖ్యలో భక్తులు వచ్చేవారు. విభజన తర్వాత కూడా సంఖ్యలో కొంత తేడా ఉన్నప్పటికీ ఇక్కడ ప్రతి ఏటా ఉత్సవాలు జరుగుతూనే ఉన్నాయి. దేశ సరిహద్దులు మారినా అమ్మవారిపై ఉన్న భక్తి ఏమాత్రం మారలేదు అనడానికి ఈ క్షేత్రం ఒక నిదర్శనం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై మాతాది.